నమస్తే. ఇవాళ ఒక మంచి homeremedy గురించి చెప్తాను. ఈ homeremedy ఎంత యూస్ఫుల్ ఉంటుందంటే మనకు మల్టిపుల్ ప్రాబ్లమ్స్కి హెల్ప్ఫుల్ ఉంటుంది. వేరే వేరే వాటికి మనం వేరే వేరే లాగా వాడవచ్చు టర్మరిక్ని. ఇప్పుడు టర్మరికే మన home remedy, best home remedy అంటాను, అందరి కిచెన్లో ఉంటుంది. అయితే టర్మరిక్ని మనం తెలుగులో ఏం చెప్తాం? పసుపు. ఇప్పుడు ఈ పసుపు ఒక అమృతం లాంటిది, ఎందుకంటే దీంట్లో ఎన్నో మంచి హెల్త్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇప్పుడు మన హెల్త్ దేని వల్ల కూడా బాగాలేకపోతే మల్టిపుల్ ప్రాబ్లమ్స్కి ఇది యూస్ఫుల్ ఉంటుంది. అయితే ఈ పసుపులో ఏముంటుందంటే కర్క్యూమిన్ ఉంటుంది. ఈ కర్క్యూమిన్ ఏదైతే ఉంటుంది కదా, ఫారెన్ కంట్రీస్లో, యూఎస్లో, యూకేలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే దీని ట్యాబ్లెట్లు ప్రిపేర్ చేస్తున్నారు. మనం ఎన్నో వేల వేల ఏండ్ల నుంచి ఇది మన వంటింట్లో వాడతాం, కానీ మనకు తెలియదు దాని యూజ్ ఎంత ఉంది. అయితే ఇవాళ ఆ యూజెస్ గురించి ఒకసారి తెలుసుకుందాం, మన హెల్త్ని ఎట్లా మంచిగా ఉంచడానికి ఇది హెల్ప్ చేస్తుందని. దీంట్లో కర్క్యూమిన్ ఉంటుంది కదా, ఆ కర్క్యూమినే మెయిన్ మనకు బెనిఫిషియల్. మనం ఇప్పుడు చూడండి, అన్నిట్లో మనం కూరలు చేసుకున్నా, పప్పు చేసుకున్నా, నాన్ వెజ్ ప్రిపేర్ చేసుకున్నా, దాంట్లో మనం పసుపు యాడ్ చేస్తాం. ఈ పసుపు వల్లనే మనకు హెల్త్ బెనిఫిట్ అవుతుంది. అయితే ఫస్ట్ ఇప్పుడు మెయిన్ ఏంటంటే చూడండి, natural remedy, home remedy, natural దేనికి హెల్ప్ చేస్తుంది మనకు? ఫస్ట్ డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది ఇది పసుపు. ఎట్లా హెల్ప్ చేస్తుంది? ఇప్పుడు మన డైజెస్టివ్ సిస్టమ్ ఉంటుంది, అంటే ఏంది? మన జీర్ణ వ్యవస్థ. మన జీర్ణ వ్యవస్థ కరెక్ట్గా నడవాలంటే మనం కర్క్యూమిన్ వాడాలి. ఎట్లా వాడాలి? ఇప్పుడు మీరు డైలీ ఏం చేయండి అంటే కొంచెం నెయ్యి తీసుకోండి, అది కొద్దిగా హీట్ చేసుకోండి. హీట్ చేసుకొని దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేయండి. అది అట్లనే కొద్దిగా బాయిల్ అవ్వనివ్వండి. అంటే పోపు వస్తే ఎట్లుంటుంది అట్లా బాయిల్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి అది డైలీ మీరు స్పూన్ తోటి తినేసేయాలి. ఇంకా అయితే ఏమవుతుంది, మనకు కొందరికి కడుపు ఉబ్బినట్టు అనిపిస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొందరికి మలబద్ధకం ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవన్నీ క్లియర్ చేయడానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఎప్పుడు తీసుకోవాలి? పొద్దున తీసుకోవాలి, మార్నింగ్ టైం. అండ్ ఇట్లా మనకు డైజెషన్లో హెల్ప్ చేస్తుంది. మళ్ళీ ఇంకా దేంట్లో హెల్ప్ చేస్తుంది? ఎవరికన్నా మోకాలు నొప్పులున్నా, ఎవరికన్నా మెడ నొప్పి ఉన్నా, నడుము నొప్పి ఉన్నా, చిన్న చిన్న జాయింట్స్లో పెయిన్స్ ఉన్నా, rheumatoid arthritis patients, psoriatic arthritis patients, osteoarthritic patients, ఎవరికైతే కీలవాతం ఉంటుంది వాళ్ళందరికీ కూడా చాలా బెనిఫిషియల్ ఉంటుంది. ఆ నొప్పులు కొద్దిగా తగ్గించడానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఎట్లా హెల్ప్ చేస్తుంది అంటే, కర్క్యూమిన్ ఒక న్యాచురల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ. అంటే ఏంది? ఇప్పుడు బాడీలో ఉబ్బింది, ఇక్కడ ఇచ్చింది, బాడీలో ఉబ్బింది, ఉబ్బితే ఆ ఉబ్బుడు తక్కువ చేయడం అంటే ఏంది? వాపు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మోకాల్లో నొప్పి ఉంది, వాపు వచ్చేసింది. మెడ నొప్పి ఉంది, మెడ దగ్గర కొద్దిగా వాపు వచ్చేస్తుంది. నడుము నొప్పి ఉంది, నడుములో వాపు, ఫింగర్స్లో నొప్పులు, ఫింగర్స్లో వాపులు.
ఇవన్నీ తగ్గాలంటే మనం డైలీ ఈ పసుపు వాడాలి. ఇప్పుడు ఇది ఎట్లా వాడాలి? మీరు వాటర్ బాయిల్ చేయండి. వాటర్లో కొంచెం పసుపు వేసి అది బాయిల్ చేయండి. 1 కప్ వాటర్. ఇది ఒక 1 కప్లో తీసుకోండి. డైలీ మార్నింగ్ ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, నైట్ ఒకసారి తీసుకోండి. దీనివల్ల మీకు నొప్పుల్లో జర రిలీఫ్ ఉంటుంది. ఇప్పుడు పూర్తిగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ తగ్గాలి, పూర్తిగా సోరియాటిక్ ఆర్థరైటిస్ తగ్గాలి, ఆస్టియో ఆర్థరైటిస్ తగ్గాలి, గుజ్జు డ్యామేజ్ అయింది, గుజ్జు డెవలప్ అవ్వాలి. మోకాల్లో కూడా గుజ్జు డ్యామేజ్ అవుతుంది, నడుములో కూడా గుజ్జు డ్యామేజ్ అవుతుంది, మెడలో కూడా డ్యామేజ్ అవుతుంది. ఎక్కడ తగ్గాలంటే కూడా మళ్ళీ రిపేర్ అవ్వాలంటే మీరు homeopathy మందులు దాంతోపాటు వాడండి. అది వాడుతూ మీరు రెగ్యులర్లీ ఇది కూడా చేసుకోవచ్చు. ఒక పేషెంట్ చాలా సివియర్ మోకాలు నొప్పులతో వచ్చిండ్రు, ఆపరేషన్ చేయించుకోవాలన్నారు. ఈ homeremedy కూడా చెప్పినాము, homeopathy మెడిసిన్స్ కూడా ఇచ్చినాము. ఆ పేషెంట్కి దేవుని దయ వల్ల రికవర్ అయినరు అనమాట. అయితే దాని తర్వాత నెక్స్ట్ ఏంది? Blood purification. Blood ప్యూరిఫికేషన్కి ఎట్లా హెల్ప్ చేస్తుంది? ఇప్పుడు మనం తింటాం కదా, కూరగాయలు తింటాం, పప్పు తింటాం, లేదంటే నాన్ వెజ్ తింటాం. దీంతో ఏమవుతుంది? మన బాడీలో పెస్టిసైడ్ పోతుంది, ఫర్టిలైజర్ పోతుంది, ఇవన్నీ పోతాయి. అయితే దాని గురించి మన బ్లడ్ని ప్యూరిఫై చేయడానికి హెల్ప్ చేస్తుంది ఏంది? పసుపు. అయితే డైలీ మీరు వంటలు చేసుకున్నప్పుడు కంపల్సరీ పసుపు దాంట్లో యాడ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఏంది? మనకు కోల్డ్ అండ్ కాఫ్ని కూడా ఫైట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటారు ఇంట్లో. చిన్న పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు రెగ్యులర్లీ వాళ్ళకి దగ్గు, జలుబు అవి అవుతాయి కదా. మీరు ఏం చేయండి అంటే పాల్లో మీరు కొంచెం పసుపు యాడ్ చేయండి, అది బాయిల్ చేయండి. దాన్ని గోల్డెన్ మిల్క్ అంటారు. దీనికే కాదు, ఇది మోకాలు నొప్పులకు కూడా మంచిగా పనిచేస్తుంది. మనం వాటర్లో బాయిల్ చేసి ఇచ్చినాం కదా, షుగర్, బీపీ, థైరాయిడ్ ఉందంటే మీరు వాటర్లో బాయిల్ చేసుకోండి. లేకపోతే మిల్క్ మీకు ఇష్టం అంటే మిల్క్లో బాయిల్ చేసి ఇవ్వండి. ఇట్లా ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. డైలీ 3 సార్లు తీసుకోవాలి, అట్లా చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఏంది? స్కిన్ హెల్త్కి మంచిది. ఇప్పుడు పసుపు మనం బయటికి వెళ్ళి కూడా అప్లై చేస్తాం. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయితే పసుపు ఫంక్షనే ఉంటుంది. పసుపు అప్లై చేసుకుంటారు కదా, హల్దీ ఫంక్షన్, హల్దీ ఫంక్షన్ అంటారు కదా, అంటే ఏంది? పసుపు ఫంక్షనే. పసుపు ఎందుకు అప్లై చేస్తారు? స్కిన్ హెల్త్ మంచిగా అవుతుంది. అయితే వారంలో ఒకసారి మీరు పసుపు కొంచెం వాటర్లో పెట్టుకొని కొద్దిసేపు అప్లై చేసుకొని వదిలేసేయండి, వాష్ చేసుకోండి వాటర్ తోటి, మీకు స్కిన్ హెల్త్ మంచిగా అవుతుంది. అండ్ దాని తర్వాత ఏంది? హార్ట్ హెల్త్ మంచిగా అవుతుంది. ఇప్పుడు కొలెస్ట్రాల్ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది, మీకు మళ్ళీ దాని తర్వాత ట్రైగ్లిసరైడ్స్ పెరిగినాయి, హార్ట్ ఏమో కరెక్ట్గా పంప్ చేస్తుందో లేదో తెలియదు, మీ వెయిట్ ఎక్కువ ఉంది, అయితే హార్ట్ మీద ఇంకా బరువు పడుతుంది. అయితే మీరు ఏం చేయండి అంటే అదే గోల్డెన్ మిల్క్ చెప్పినా కదా, 1 కప్ డైలీ కొద్దిగా పసుపు యాడ్ చేసి కన్జ్యూమ్ చేయండి, హార్ట్ హెల్త్ బెటర్ ఉంటుంది. మళ్ళీ దాని తర్వాత ఏంది? ఇది డీటాక్సిఫికేషన్ కూడా హెల్ప్ చేస్తుంది. ఈ టాక్సిన్స్ పోతాయి, పొల్యూటెంట్స్ అవి ఇవి, ఈ టాక్సిన్స్ అన్నీ మన బాడీలో పోతాయి కదా, వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తుంది. అదే కాకుండా షుగర్ వ్యాధి కంట్రోల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. నరాల బలహీనత ఉంటే కూడా మనకు హెల్ప్ చేస్తుంది కర్క్యూమిన్, లేదంటే పసుపు. సో నేను చెప్పేటట్టు మీరు homeremedy లాగా తీసుకోండి, మంచిగా బెనిఫిట్ అవుతారు. అండ్ కమెంట్ కూడా చేయండి. Thank you.